ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే కోవూరు నియోజకవర్గంలో ఈరోజు ఒక పండగ వాతావరణం నెలకొంది. Sitting MLA Vemireddy Prashanthi Reddy pension కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. కోవూరు నియోజకవర్గంలో మొత్తం కూడా ఈరోజు యొక్క పెన్షన్ పంపిణీలో ఒక హట్టహాసంగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం కష్టాల్లో ఉన్నప్పటికీ, అంటే గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ కూడా chandrababu నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి పింఛను అందజేస్తున్నట్టు తెలిపారు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో అక్కడక్కడ కొన్ని సీసీ రోడ్ల సమస్య ఉందని, ఓటుని కూడా త్వరలోనే నెరవేర్చి ఎక్కడా కూడా ఎలాంటి రోడ్డు సమస్య లేకుండా పూర్తిగా నెరవేరుస్తామని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి ఇళ్ల స్థలాల విషయంలో కూడా ఇబ్బందులు ఉన్నాయని వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో విచారించి అందరికీ ఎవరెవరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలో వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ ఉన్నారు. ప్రతి వాడా తిరుగుతూ, ప్రతి వీధి తిరుగుతూ ఎక్కడ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుని వాటిని ఆగ మేఘాల మీద పూర్తి చేయడమే ఆశయంగా ముందుకు సాగుతున్నారని చెప్పుకోవచ్చు. నియోజకవర్గంలోని అన్ని మండలాలు కూడా అందరు నాయకులతో పదే పదే సమావేశాలు పెడుతూ ఎక్కడ ఏ మండలంలో ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిశీలిస్తానని చెప్పి హామీ ఇస్తున్నారు. అందులో భాగంగా చాలా చోట్ల సీసీ రోడ్ల సమస్య ఉందని తన దృష్టికి వచ్చినట్లు ఆమె తెలిపారు. ప్రతి సీసీ రోడ్డు కూడా వెంటనే పూర్తి చేసి ప్రజలకి అన్ని విధాలుగా మంచి రహదారులు ఏర్పాటు చేస్తే హామీ ఇచ్చారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఎవరికైనా రేషన్ కార్డులు కావాలన్నా, ఇంటి స్థలాలు కావాలన్నా, ఏదైనా కానీ డైరెక్ట్గా తనని కలిస్తే వాళ్ళ సమస్య పరిష్కరిస్తానని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రజల్లో దూసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు.
అన్న ఎన్టీ రామారావు గారు 250 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ని 2000కు తెచ్చి మనం వదిలేసిన తర్వాత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంది. కానీ chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చాక రాకముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో మనం అధికారంలోకి రాగానే 1వ తేదీ అవ్వాతాతల పెన్షన్ 4000 చేస్తాము అని చెప్పి చెప్పాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1వ తేదీ 4000 అవ్వాతాతలకి పెన్షన్ ప్రజా ప్రతినిధుల ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీకు పెన్షన్ అందిస్తున్నాం. ఇది ఒక ఎంతో గొప్ప కార్యక్రమంగా మనం జరుపుకుంటున్నాం. ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి నెల అవ్వాతాతలు జరుపుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా మనము స్పౌస్ పెన్షన్ కూడా ఈ నెల నుంచి మహిళలకి అందివ్వబోతున్నాం. మన కాన్స్టిట్యున్సీలో 759 స్పౌస్ పెన్షన్లు మనము ఆల్రెడీ ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి. కోవూరు మండలంలో 153 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. ఇక్కడ ఈరోజు ఈ గ్రామంలోనే ఆల్మోస్ట్ 57 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాము. అమ్మ మీకు అందరికీ కూడా ఈ రోజు నుంచి ప్రతి నెల అందరికీ పెన్షన్లు వచ్చినట్టే.